Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మరోసారి శుభవార్త చెప్పానండి. మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏంటంటే మన తెలంగాణలో ఉన్న వారికి అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలామంది మన రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజున మనకైతే గొప్ప శుభవార్త అందింది. ఎందుకంటే తెలంగాణలో ఉన్న వారికి అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వస్తున్న విషయం మనందరికీ తెలిసింది కదా. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో ఈరోజు ఏప్రిల్ 10వ తారీఖున డబ్బులు అయితే వస్తున్నాయి, అన్ని విషయాలు మనమైతే ఈరోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. అలాగే ఎవరైతే రైతు భరోసా గురించి రావట్లేదని బాధపడుతున్నారో వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ అయితే చేస్తే వాళ్ళకి రావాల్సిన డబ్బులు ఏ రోజున అయితే వస్తున్నాయి అన్ని విషయాలు వాళ్ళైతే తెలుసుకుంటారు. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. అలాగే మన ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. సో మొన్నటి వరకు వచ్చేసి డబ్బులు అయితే వచ్చిన తర్వాత మరి కొన్ని రోజుల నుంచి డబ్బులు అయితే రావట్లేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అంటున్నారండి. అసలు మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎన్ని వస్తాయంటే దాదాపుగా 8,700 కోట్ల 50 అంటే ఆ రేంజ్లో అయితే డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉందండి. ఆ డబ్బులు అనేది మనకైతే ఎప్పుడెప్పుడు ఇస్తారని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారు. కానీ మన ప్రభుత్వం తరఫున ఇప్పటికే దాదాపు 4,000 కోట్ల రూపాయల వరకు మాత్రమే రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరిగిందండి. అది కూడా 4 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే ఇప్పుడు దాకా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే అందించడం అయితే జరిగింది. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదట. రైతు భరోసా ఏ విధంగా వాళ్ళైతే చెప్పారో 15,000 కాస్త 12,000, దీంట్లోనే 12,000 రూపాయలను మేము ఫిక్స్ అయ్యి అందరికైతే ఇస్తున్నాం. కాబట్టి దీని గురించి మీరైతే బాధపడాల్సిన అవసరం అయితే లేదు. ఈ నెల ఏదైతే ఏప్రిల్ ఉందో ఏప్రిల్ అయ్యే వరకు అయితే మన తెలంగాణలో 10 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే దాదాపుగా రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుందండి. ఎందుకంటే మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు 10 ఎకరాల లోపు అయితే పరిమితం అయ్యే అవకాశం అయితే ఉందని చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ రోజు నుంచి మన తెలంగాణలో మరొక్కసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఒకసారి మీరైతే వచ్చిందా రాలేదని చెక్ చేసిన తర్వాత మీరైతే నాకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఎందుకంటే చాలా వరకు అయితే రైతు భరోసా రావట్లేదని చాలామంది అంటున్నారు. కాబట్టి మీకు వచ్చిందా రాలేదా వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే మన ఛానల్ తరపున అయితే పొందవచ్చు, ఓకేనా. So thank you for watching friends. జై హింద్.